హాయ్ అండి. షర్టు మనకి బాగా లూజుగా ఉందనుకోండి, రెడీమేడ్ షర్టు, దాన్ని ఈ విధంగా సరి చేసుకుంటే కనుక మనకు ఆ లూజు లేకుండా ఉంటుంది. చూడండి, షర్టు లోపల వైపుకు తిప్పి ఇలా రెండు కుట్లుగా వేసి ఉంటుందండి. దానమ్మటే మనం పావు పాదం తీసుకొని క్లాతు స్టిచ్చింగ్ చేసుకోవడమేనండి. ఈ కుట్టెమ్మటే సైడ్ అమ్మటే ఇట్లా కుట్టుకుంటా వస్తే కనుక మనం స్టిచ్చింగ్ చేసింది కూడా తెలియదండి షర్టు తిప్పి చూస్తే కనుక. కానీ చాలా నిదానంగా స్టిచ్చింగ్ చేయండి, ఎందుకంటే కొంచెం కుట్టు పక్క జరిగినా కానీ మనకి స్టిచ్చింగ్ చేసింది అర్థమైపోద్ది అనమాట. రెండు వైపులా ఈ విధంగానే స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి shirt loose అనేది తగ్గిద్ది. రెడీమేడ్ షర్ట్స్కి ఈ విధంగా వస్తూ ఉంటుందండి ఎక్కువ భాగం. మనం టైలర్స్కి ఇచ్చి కుట్టించుకుంటే కరెక్ట్గానే వస్తుంది స్టిచ్చింగు. కానీ రెడీమేడ్ షర్ట్స్ లూజ్ వస్తే ఏం చేయాలా అనిపిస్తుంది కదా. చూసారా, వాళ్ళు రెండు కుట్లేసి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసి ఇస్తారనమాట మనకి సైడ్ అమ్మట. ఇలా మనం పావు పాదం మడత పెట్టి కుట్టుకోవాలి. చాలా నిదానంగా స్టిచ్చింగ్ చేసుకోండి. కరెక్ట్గా చూడండి, ఆ ఎల్లో కలర్ దారము మీదకు కూడా ఎక్కకుండా అంచమ్మటే కుట్టాలండి. ఆ అంచమ్మటే కుడితే మనం దాన్ని తిప్పి చూసుకుంటే కనుక అసలు మనకి స్టిచ్చింగ్ చేసినట్టే ఉండదండి. సంకలో కూడా మనకి ఆ సంక అనేది జాయింట్ అటు ఇటు హెచ్చులు తగ్గులు రాకుండా ఆ సంక దగ్గర కూడా ఆ జాయింట్ అనేది కరెక్ట్గా చూసుకొని చాలా నిదానంగా స్టిచ్చింగ్ చేయండి. చూసారుగా, పావు పాదం మాత్రమే చాలండి. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. లైక్ కొడితేనే మరి కొంతమందికి వెళ్తుందంట కదండి వీడియో. ప్లీజ్ బెల్ ఐకాన్ని కూడా టచ్ చేయండి. చాలా నిదానంగా మనం ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి షర్ట్ ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది. మనం దాన్ని altration చేసినట్టుగా కూడా ఏమాత్రం కూడా ఎవరికి అర్థమవుదు అనమాట. మనం షర్ట్ తిప్పి చూస్తే మాత్రమే అర్థమవుతుంది. మామూలుగా అయితే ఈ షర్ట్ ఎలా సరి చేశారు అని బిత్తరపోతారనమాట ఎవరైనా సరే.
చివర కూడా మనకి ఏమీ హెచ్చులు తగ్గులు రాకుండా కరెక్ట్గా కింద సైడు కరెక్ట్గా పట్టుకోండి. లేదంటే కనుక ఇప్పుడు ఇది జీన్స్ క్లాత్ కదండి, ఈ చివర్లా కొంచెం మందంగా ఉండి అటు సైడు ఇటు సైడు కుట్టు అనేది పక్కకి వెళ్తే మళ్ళీ అక్కడ కరెక్ట్గా స్టిచ్చింగ్ అనేది నీట్గా ఉండదన్నమాట. జాగ్రత్తగా అంచు అమ్మట మాత్రం జాగ్రత్తగా పట్టుకోండి సమానంగా. చాలా నిదానంగా స్టిచ్ చేయండి, అప్పుడే మనకి కరెక్ట్గా నీట్గా ఉంటుంది. అయిపోయిందండి ఇది కుట్టడము. ఇప్పుడు మనం దాన్ని అసలు ఆ కుట్టు కనిపిస్తుందా లేదా, ఎలా ఉంది అనేది చూద్దాము. ఎవరైనా సరే అండి ఈ విధంగా కనుక మీరు స్టిచ్చింగ్ చేసుకుంటే కనుక చూసారా, కుట్టు అనేది అసలు కనిపించట్లేదు. మనం అసలు స్టిచ్చింగ్ చేసినట్టే లేదు, మామూలుగా ఉందన్నమాట. కుట్టక ముందు ఎలా ఉందో కుట్టిన తర్వాత కూడా అలానే కనిపిస్తుంది. చూడండి, సంక దగ్గర కూడా కరెక్ట్గా వచ్చింది.